ఈ చరిత్ర గురించి మనం మాట్లాడాల్సిన పని లేదు. ఈ ప్రత్యామ్నాయ జేఏసీ కూడా ఎందుకు ఏర్పాటు చేస్తున్నాం అనేది నేను చెప్పదలుచుకున్నాను. లాస్ట్ టెన్ ఇయర్స్ లో మనం ఏ రకంగా ఇబ్బంది పడ్డామో అవి మళ్ళీ కొన్నైనా మార్చుకోవాలనేది నా ఉద్దేశం. ఇప్పుడు చెప్పబోయేది ఆర్థిక పరమైన అంశాలు ఒకటి సంబంధించింది ఒకటైతే ఉద్యోగస్తులకు, ఇంకోటి working conditions with minimum facilities కూడా లేకుండా మనం వర్క్ చేస్తున్నాం. ఈ వర్కింగ్ కండిషన్స్ లో కూడా మార్చాలనేది నా ఉద్దేశం. ఇన్ని చోట్ల కనీసం గవర్నమెంట్ ఆఫీసుల్లో మహిళా అధికారులకు టాయిలెట్స్ ఉండవు, ఆఫీసర్లు కూర్చోవడానికి కుర్చీ లేని పరిస్థితులు కూడా ఉన్నాయి. సో మనం ఏ పాటికి డిఏలు, శాలరీలు వీటి మాట ప్రధానమైందే, నేను కాదనను. కానీ కామన్ వర్కింగ్ కండిషన్స్ అనేది కూడా మారాలి. వాట్సాప్లలో పది నిమిషాల ముందు మెసేజ్ పెట్టేసి మీటింగ్కి రమ్మంటున్నారు మనల్ని. Is it possible? Agenda తయారు చేసుకొని, రిపోర్ట్స్ తయారు చేసుకొని పది పదిహేను నిమిషాల్లో గంటలో తయారైపోయి వెళ్ళిపో వెళ్ళిపోగలమా మనం? సో నేను ఈ ప్రత్యామ్నాయ జేఏసీని కూడా కోరుతున్నాను, ఆర్థికపరమైన అంశాలే కాకుండా ఈ వర్కింగ్ కండిషన్స్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నేను లచ్చిరెడ్డి గారితో ఇప్పుడే కాదు, గత పది సంవత్సరాల నుంచి సహచరుడిగా ఉన్నాను. గత పది సంవత్సరాల నుంచి ప్రయాణం చేస్తున్నాను. వాళ్ళ వారి ఐడియాలజీ నచ్చే నేను వారితో ప్రయాణం చేస్తున్నాను. సో లేటెస్ట్ గా జేఏసీ ఏర్పాటు చేసే ముందు కూడా మాతో డిస్కస్ చేయడం జరిగింది. ప్రధానమైన డిపార్ట్మెంట్లో మనమే సమస్యలు ఎదుర్కొంటున్నాము, సమస్యల నిర్బంధాలు కూడా ఎదుర్కొన్నాం మనము. మనమే ఎందుకు ఏర్పాటు చేయడం అంటే చేయకూడదు అనుకుంటే మేము నిజం సార్ చేద్దాం, మనము మేము కూడా వస్తాం మీతో అని చెప్పేసి ఈ రోజు రావడం జరిగింది. సో ప్రధాన ఇంకో ప్రధానమైన ఇష్యూ, ఇప్పుడు seventy to eighty percent of people అందరూ less than forty years age లో వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా సిపిఎస్ లో ఉన్నారు. సో ఈ ప్రత్యామ్నాయ చేసి నేను ఇంకో విషయం కూడా కోరుతున్నాను, ఈ సిపిఎస్ ని అబాలిష్ చేస్తూ ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ ని పునరుద్ధరించడానికి కూడా ప్రధానమైన అజెండా పెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాను నేను. సో గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేయబోతుంది అనేది తర్వాత సంగతి. ఉద్యోగ సంఘాలకి ఉద్యోగులకు ప్రధానమైన సమస్యలు అన్ని ఎప్పుడు ఒకే రకంగా ఉంటాయి, మనం ఏ రకంగా అడ్రస్ చేస్తామన్నదే ముఖ్యం ఇప్పుడు. సో దయచేసి ఈ జేఏసీని నేను కోరుతున్నాను, ఆ పాత పద్ధతిలో కాకుండా అదే మూస పద్ధతిలో కాకుండా ఒక వినూత్నమైన పద్ధతిలో ప్రతిసారి గవర్నమెంట్తో పోరాడాల్సిన పని లేదు, సమస్యలు విన్నవించుకుంటా కొన్ని చేయించుకోవచ్చు మనము, అదేం ప్రాబ్లం లేదు. సో ఆ విషయంలో మీకు తోడుంటామని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ మా సంపూర్ణ మద్దతు మీకు తెలియజేస్తానని చెప్పేసి కోరుకుంటూ thank you.
Thank you Tirupati అన్న. మరి నేటి తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సిపిఎస్ పెన్షన్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ సంఘాల సమావేశానికి మరి గౌరవ లచ్చిరెడ్డి అన్న అధ్యక్షతన ఈ కార్యక్రమం జరుగుతుంది. వారు ఈ కార్యక్రమాన్ని కొనసాగ అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను.
ఈరోజు ఉద్యోగ సంఘాల సమావేశానికి విచ్చేసిన వివిధ సంఘాల నాయకులందరికీ కూడా నా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, ముందుగా అన్ని సంఘాల తరపున మనము ఏదైతే గత పది సంవత్సరాలు జరిగిన పొరపాట్లని తిరిగి పునరావృతం కాకుండా చూడాలనే ఒక సంకల్పంతోనే ఈ జేఏసీని ముందుండి నడిపించాలనే ఉద్దేశంతోనే ప్రధాన ఉద్దేశం అనుకున్నాం. ముందుగా ఈ సభకి విచ్చేసిన ప్రముఖులు.
సభాధ్యక్షులు.